Pagabattina Gadiyaram. అసలు ఈ కథకి ఈ పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు విందాం. గోపి బడి దొంగ. అతని చెల్లెలు సుశీలకు చదువుకోవటం అంటే ఆసక్తి. గోపి ఎంతసేపు బడి ఎగ్గొట్టేందుకు ప్రయత్నించేవాడు. ఒక పూట బడి మానడం అంటే సుశీలకు మనసు కష్టం తోచేది. వాళ్ళు ఇంటి నడవలో గోడకు ఒక పెద్ద గడియారం ఉన్నది. అది పావు గంటలు కూడా కొడుతుంది. ఒక రోజున గోపి చెల్లెల్ని ఆ నడవలోకి తీసుకుపోయి, అంటే ఆ స్థలంలోకి తీసుకుపోయి, చెల్లాయ్ ఆ గడియారం వంక చూడు అన్నాడు. సుశీల చూచి, తొమ్మిది గంటల నలభై నిమిషాలైంది, లే బట్టలు వేసుకో బడికి పోదాం అని కంగారు పెట్టింది. అందుకు గోపి, ఇది ఒక దయ్యమే చెల్లి, కొంప మునిగినట్టు మనల్ని బడికి పొమ్మని తొందర పెడుతుంది. మనల్నే కాదు బడి పిల్లలను, ఉద్యోగస్తులను అందరినీ ఇది అలానే హడావిడి పెడుతుంది. దీన్ని ఏం చేసినా పాపం లేదు అన్నాడు పిడికలు బిగబడుతూ. అదేమిటన్నయ్యా అలా కోపగిస్తావు? నిన్ను ఆడుకోనివ్వలేదని గడియారాన్ని నిందిస్తావు గాని దీన్ని ముఖం చూస్తే ఎంత మంచిది. గడియారం ముఖం చూసుకు వెళ్తే బడికి వేలకు పోగలం, వేలకు వెళ్తే మాస్టర్ కొట్టరు అంది. సుశీల ఇలా అంటూ ఉండగానే తొమ్మిది ముప్పై అయింది. గంటలు కొట్టింది. గంటలు కొట్టగానే వాళ్ళమ్మ కేక వేసింది, బడికి వేలైంది లేవరేంరా అంటూ. గోపి ఉగ్రుడై పళ్ళు బిగబట్టి, చూడు పెద్ద గొంతు పెట్టుకొని ఆ ధ్వని దయ్యం బ్రహ్మరాక్షసి అంటూ ఉరమసాగాడు. ఏమైతేనేం తప్పదు. గబగబా దుస్తులు వేసుకొని బడికి బయలుదేరాడు. వాని వెంబడే గంతులు వేస్తూ సుశీల వెళ్ళిపోయింది. బడికి వెళ్తున్నాడన్న మాటే గాని గోపి దృష్టంతా తనకు అపకారం చేసిన ఆ గడియారం మీదనే ఉన్నది. చెల్లి, మనం మన గోడ నుండే గడియారాన్ని మంచిది అనుకొని పొగుడుతున్నావు. చిన్నదానివి, నీకు తెలియకుండా ఉంది. అదొక దయ్యం, పాడు దయ్యం. దాని నోరు ఒక్క నిమిషం ఊరుకోదు కదా, అస్తమానం అలా వాగుతూనే ఉంటుంది. అది బడి పిల్లలను కంగారు పెడుతుంది. ఉద్యోగస్తులను మెతుకులు నోట్లోనో వేసుకునివ్వదు. రైలుకు వెళ్లే వాళ్ళను పరుగులు ఎత్తిస్తుంది. పాపాత్మురాలు అని చెప్పి మళ్ళీ పళ్ళు బిగించాడు. సరే, ఎలాగో బడికి చేరుకున్నాడు గోపి. సాయంకాలం అయింది. ఆటల కోసం పరిగెత్తాడు. అరగంట కల్లా ఆటలు మొదలెట్టారు. ప్రపంచం మరిచి పిల్లలందరూ క్రీడాసక్తులై ఉన్నారు. వాళ్ళు మంచి రద్దీలో ఉండగా గడియారపు గంటలు వినిపించినాయి. గంటలతో పాటు గోపి తిండికి రా నాయనా అనే పిలుపు కూడా వినిపించింది. ఒక గొప్ప కార్యం భగ్నమైనట్లు బాధపడ్డాడు గోపి. వాడికి నెత్తురు ఉడికెత్తిపోయింది. ఆవేశం వచ్చేసింది. చేతికి దొరికిన ఒక రాయి తీసుకొని పళ్ళు పటపటా కొరుకుతూ గబగబా నడవలోకి వెళ్ళాడు. సత్తువు కొద్ది గడియారానికి గురి చూసి కొట్టాడు. గలగలమంటూ అద్దం పెంకులు కిందరాలినాయి. అదే గోపి చెవులకు వినబడిన ఆఖరి చప్పుడు. అప్పటి నుంచి బుద్ధి వచ్చిన బడి పిల్లవాడిలాగా ఇంకా గడియారం ధ్వని చేయక ఊరికే ఉంది. ఒక వీరుని గర్వంతో గోపి, చెల్లి, మన మీద పగబట్టిన శత్రువుని సంహారం చేసి వేశా, ఇక దీని భయం మనకు లేదులే, మనం హాయిగా పోయి ఆడుకోవచ్చు అంటూ సంతోషించాడు. సుశీల మటుకు బాధపడుతూ లోపలికి పారిపోయింది. ఇదండి వాళ్ళ కథ. మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.